అందరికీ నమస్కారం అండి. మనం ఇంటి వద్దనే షుగర్ని తగ్గించుకునేందుకు ఏ ఏ పదార్థాలతో ఈ పొడిని తయారు చేసుకోవాలో ఈ వీడియో ద్వారా తెలుపుతున్నాను. మొదటగా తిప్పతీగ పొడి, అలాగే ఉసిరి పొడి, నేల వేము, నేల తంగేడు, నేల ఉసిరి, గురిగింజ ఆకు, పొడపత్రి ఆకు, నేరేడు ఆకు, మారేడు ఆకు, విష్ణుక్రాంత, అలాగే రావి చెట్టు లేత ఆకులు, వీటన్నిటినీ సమానంగా కలిపి తయారు చేసిన పొడి అండి ఇది. దీనిని ప్రతిరోజు నీళ్ళల్లో ఒక స్పూను కలుపుకొని తీసుకున్నట్లయితే ఈ మధుమేహం షుగర్ వ్యాధి అనేది పూర్తిగా తగ్గుతుందండి. మీలో ఎవరికైనా ఈ పొడి కావాలి అనుకుంటే కింద నెంబర్ ట్యాగ్ చేస్తానండి. ఆ నెంబర్కి కాంటాక్ట్ ఇవ్వండి, సంప్రదించండి. మా స్నేహితుడు మీకు ఈ షుగర్ పొడిని ఏ ఊరికైనా కొరియర్ చేస్తారండి.